అందరికీ నమస్కారం. నేను మీ చిన్న జాంగీర్, జమాల్పూర్ జర్నలిస్ట్, అఖండ ఆయాది వాస్తు ప్లానర్ని. ఈరోజు వచ్చిన అంశం, ఇల్లు నిర్మించేటప్పుడు ఆయం లేకుండా ఇల్లు నిర్మిస్తే ఆయుష్ లేని మానవుడు అష్ట ఐశ్వర్యములు ఉన్నా ఎలా నిరుపయోగమో ఆయం లేని గృహము కూడా అంతే నిరుపయోగమని ఇది విశ్వకర్మ వాస్తులో నేను దీన్ని ఈరోజు చూడడం జరిగింది. అంటే ఈ రోజులలో నూతనంగా ఇల్లు నిర్మించుకోవాలంటే కామన్గా గ్రామాలలో అయితే మేస్త్రీలు, కొంచెం పట్టణాలలో అయితే బిల్డర్స్ లేకుంటే ఇంజనీరింగ్ ప్లాన్ తీసుకొచ్చుకొని ఇల్లు ఏర్పాటు చేసుకుంటున్నారు. కానీ విశ్వకర్మ వాస్తులో ఇక్కడ క్లియర్గా సూచించారు, ఆయుష్ లేని మానవుడు అష్ట ఐశ్వర్యములున్న ఎలా నిరుపయోగమో ఆయం లేని గృహం కూడా అంతే నిరుపయోగమని ఇక్కడ ఒక ప్యారా ఉంది. మీకోసం దీన్ని చూపించడం జరుగుతుంది. గృహమునకు కావలసిన పొడవు వెడల్పులచే గర్భం గుణించగా ఏర్పాటు సంఖ్య 9చే భాగించగా చదరపు గజాలలో గృహపిండమొచ్చును. పిండము అనగా మానవ ఉత్పత్తికి మూలాధారము. దానినే క్షేత్రపదమని సామాన్య గణితంలా వైశాల్యమని వ్యవహరింతురు. పొడవు వెడల్పు హస్తములో కానీ గజంలో కానీ గ్రహించుట ప్రాచీన ఋషి సాంప్రదాయము. ప్రాచీన మతములోని హస్తములు 18 బ్రిటిష్ అంగుళములు, 2 హస్తములు 36 అంగుళములు లేక ఒక గజము 9 చదరపు అడుగులు ఒక చదరపు గజమగును. కావున చదరపు గజములలో గృహార్భము నిర్ణయించుట ప్రాచీన సాంప్రదాయం. ఈ ఆయములలో 1 ధ్వజాయము, 3 సింహాయము, 5 వృషభాయము, 7 గజాయము శ్రేష్టమని ఇందులో చూపించడం జరిగింది. అంటే నేను నా యొక్క ఛానల్ పేరే మీకు అందరికీ తెలుసు, అఖండ ఆయాది వాస్తు ఛానల్ అని. అంటే నూతనంగా ఎవరు ఇల్లు నిర్మించుకున్నా దానికి ధ్వజాయము, సింహాయము, వృషభాయము, గజాయము వచ్చే విధంగానే నేను ప్లాన్ ఇవ్వడం జరుగుతుంది. మనము ప్లాన్ ఇచ్చినా మనతోటి ప్లాన్ తీసుకున్న తర్వాత వారు మేస్త్రీల మాట లేకుంటే వాళ్ళ బంధువుల మాట విని వాళ్ళు మళ్ళీ మూలధరాలు పెట్టుకొని గృహాలను ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇది తప్పు అని వాళ్ళకు మనం చెప్తే వారు మరి మనని సంప్రదించడం బంద్ చేయడం జరుగుతుంది. అది వారి కర్మ, అది వారి ఇష్టం. కానీ శాస్త్రంలో ఉన్న ప్రకారంగానే మనము ఆయం కట్టి వాటికి ప్లాన్ ఇవ్వడం జరుగుతుంది. నా యొక్క వీడియో 10 మందికి షేర్ చేసి మంచి కామెంట్ పెట్టగలరని కోరుచున్నాను.